KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్, కర్నూలు జిల్లా. ఈరోజు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి గాంధీ పార్క్ వరకు వెళ్లి మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు బి దేవా, సీనియర్ నాయకులు చంద్రకాంత్ రెడ్డిలు మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆశయ సాధనలో మనమందరం కలిసి నడవాలని, ఆయన భారతదేశానికి చేసినటువంటి త్యాగం మరవనిదని, ఉప్పు సత్యాగ్రహం, అహింస ఆయన మార్గం ఎందరో అనుసరిస్తూ నేటికి సమాజంలో గాంధీ మార్గంలో నడవాలని, మహాత్మా గాంధీ అడుగుజాడల్లో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చే దిశగా సచివాలయం వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజల వద్దకే పాలన తెస్తూ ప్రజలకు మంచి పరిపాలన అందించడం జరిగింది.
ఉన్నాయి. యావత్ ప్రపంచ భారతదేశంలో ఒక మన భారతదేశం ఒకటే ఇటువంటి యొక్క సంస్థ, అంటే అన్ని కులాలైతేనేమి మతాలైతేనేమి అన్నీ కూడా ఉన్నాయంటే మన భారతదేశం చరిత్ర ఎంతో గొప్ప చరిత్ర ఈరోజు. అటువంటి భారతదేశాన్ని మన ఈరోజు మన పాలకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి మనం అంతా గమనించాలా. గతంలో ఎంతోమంది మన రాష్ట్రాన్ని పాలించిన సీఎంలు అయితేనేమి నాయకులు కూడా చాలామంది చూసినాం. మళ్ళీ ఈరోజు ఉన్నటువంటి నాయకులను చూస్తున్నాం. మన గత 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు గాంధీ యొక్క కలలు సాకారం చేయాలంటే ప్రజల వద్దకే పాలన తీసుకోపోవాలని చెప్పి ఒక నినాదంతో ప్రతి ఒక్క వార్డుకి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్కరికి సచివాలయం వేస్తూ, అంటే ఏమంటే ప్రజలకి తర్వాత నాయకులకి మధ్యలో వారసులు వాళ్ళు, అటువంటి ఉంటేనే మన ఈరోజు భారతదేశం బాగుపడుతుందని చెప్పి ఆ రోజు గాంధీ గారు కళ్ళకన్నాడు. మరి అటువంటి కళల్ని ఈరోజు దాదాపుగా 4 నెలలు అయింది మన ప్రభుత్వాలు వచ్చి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, మన కూటమి ప్రభుత్వము, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రజలకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ప్రజలు గమనిస్తున్నారు. కనీసము ఈ గాంధీ జయంతి సందర్భంగా మేము ఒకటే చెప్పేది వాళ్ళకి, మీరు ఏమైతే వాగ్దానాలు చేశారో, వాగ్దానాలు చేసి ప్రజలు ఏమైతే మీరు మెప్పించినారో మరి అటువంటి వాగ్దానాల్ని కనీసం గాంధీ యొక్క కళలు సాకారం చేయాలంటే అటువంటి వాగ్దానాలన్నీ ఈరోజు ప్రజలకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మళ్ళీ అటువంటివి అన్నీ మీరు చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే ఉందో ప్రజలను మన్నన పొందుకోండి మీరు. ఎందుకంటే 100 రోజులు అయిపోయింది, 100 రోజులు అందరూ చీకొడతారు మిమ్మల్ని. కనీసం ఇప్పుడన్నా గాంధీ గారి యొక్క ఆశీర్వాదంతో గాంధీ గారి యొక్క కళలు చేయాలంటే మన గాంధీ యొక్క ఆశీర్వాదంతో మీరు ముందు పోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం.
అందరూ లాంగ్ నిలబడు. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ జాతిపిత మహాత్మా గాంధీ.